అందరికీ నమస్తే అండి. అన్నం తినేటప్పుడు పాటించాల్సిన నియమాలు. మనం అన్నం తినేటప్పుడు ఏ నియమాల్ని పాటించాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. కూర్చొని భోజనం చెయ్యాలి, నుంచొని భోజనం చెయ్యరాదు. మౌనంగా భోజనం చెయ్యాలి, మాట్లాడుతూ భోజనం చెయ్యకూడదు. సంతోషంతో భోజనం చెయ్యాలి. ఏడుస్తూ, చిరాకు పడుతూ, కోప్పడుతూ, తిడుతూ, అసహించుకుంటూ భోజనం చేయకూడదు. మనం ఏ పదార్థాన్ని తింటున్నామో, అబ్బా ఎంత బాగుందండి, ఎంత అమృతంగా ఉందండి అని పొగుడుకుంటూ మెచ్చుకుంటూ ఆహారాన్ని తినాలి. అన్నం తింటున్నప్పుడు ఏ పదార్థాన్ని బయటకు పారవేయకూడదు. మన ప్లేట్లో ఉన్న అన్నాన్ని సంపూర్ణంగా తినాలి. మంచి ఆహారాన్ని తినాలి. తినే భోజనం చూడగానే తినాలని ఆతృత కలిగేలా ఉండాలి. తినేటప్పుడు తృప్తిగా తినాలి. తినేటప్పుడు ఒక్కరే తినరాదు. ఇంట్లో వాళ్ళందరూ కలిసి భుజించాలి. ఎంగిలి చేసిన ఆహారాన్ని ఇతరులకు పెట్టరాదు. ఆహారాన్ని నిందించడం చేయరాదు. భోజనం ఎక్కువసార్లు చేయకూడదు. ఎక్కువసార్లు భోజనం చేస్తే భుక్తాయాసం కలుగుతుంది. చాలా వ్యాధులకు కారణం అజీర్ణం వల్ల కలుగుతాయి. చాలా వ్యాధులకు కారణం మన పొట్ట వల్ల కలుగుతాయి. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాల కోసం మన Swarnalatha Mavuri ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే షేర్ చేయండి. Thank you.